కులగణన చేపట్టిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా నాయకులు మద్దెల నరసింహులు తెలిపారు. రాజకీయ కుట్రలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ అంశాన్ని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చిందని ఆయన మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణ వల్ల నష్టమే తప్ప ఇరు వర్గాలకు న్యాయం జరగదని అన్నారు. కులగణన చేపట్టి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కేటాయించాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి డిమాండ్పై మరింత సమాచారాన్ని siddipet మా ప్రతినిధి రాజబాబు అందిస్తారు.
గత నెల ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల ప్రక్రియ రాష్ట్రాలకు అప్పచెప్పి రిజర్వేషన్లు ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చనే ఏదైతే ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దీని మీద విభిన్న అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. ఒక వర్గం ఏమో దాన్ని స్వాగతిస్తుంది, మరో వర్గం వ్యతిరేకిస్తుంది. అసలు ఎస్సీ వర్గీకరణ వల్ల మాల సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి మాలలు భావిస్తుంటే, మరోపక్క వర్గీకరణ జరగాల్సిందే, మాలలే మా మాలలే ఎక్కువ అభివృద్ధి చెందిర్రు, రిజర్వేషన్ల ఫలాలు మాలలే ఇప్పటి వరకు అభివృద్ధి తీసుకున్నారు కాబట్టి మా ఖచ్చితంగా రిజర్వేషన్ అనేది జరిగి తీరాల్సిందే అని చెప్పి మరో వర్గం మాదిగ వర్గం వాదిస్తుంది. ఈ నేపథ్యంలో మనతో మాల మహానాడు ఈ ఒకరోజు దీక్ష కూర్చున్నారు. దీనికి సంబంధించి siddipet జిల్లా సంబంధించిన నాయకులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ వర్గీకరణ వల్ల జరిగే నష్టం ఎవరికి నష్టం జరుగుతుంది? ఒక వర్గం అంటే యాక్చువల్గా ఇప్పటికే మాల సామాజిక వర్గం ఎస్సీ రిజర్వేషన్ ఫలాలను అందుకొని ఉన్నత స్థాయిలో ఉంది, మాదిగలు వాళ్ళకు అనుగుణంగా అభివృద్ధి చెందలేదని చెప్పి ప్రధానంగా వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్టు ఇచ్చినటువంటి తీర్పును పూర్తిగా ఉన్నటి ఈ భారతదేశాన్ని అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, ఆ పార్టీ ఏదైతే ప్రజల్లో ఒక నేను బ్లెయిన్ అవుతామనేటువంటి ఆలోచన విధానంగా సుప్రీంకోర్టు ద్వారా ఇచ్చింది. అదైతే దాని విషయంలో భారతదేశం వ్యాప్తంగా నేటి వరకు ఆనాడు నుంచి ఈనాటి వరకు నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఏదైతే అంబేద్కర్ ఆలోచన విధానంలో పనిచేస్తున్నటువంటి పార్టీలు అన్నీ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. ఏదైతే ఇలా బా ఇలా భారతదేశంలో ఉన్నటువంటి పార్టీలలో ప్రధానంగా చూసుకుంటే బహుజన్ సమాజ్ పార్టీ కావచ్చు, మరి ఇంకా అనేక పార్టీలు ఇలా భారతదేశ వ్యాప్తంగా బా ఒక నిరసనలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా చేస్తూ ఉన్నాం. అయితే ఇలా మాలలు ఎక్కువ తిన్నారు, మాదిగలు ఎక్కువ నష్టపోయారు అనేటువంటి చెప్తున్నటువంటిది పూర్తిగా విరుద్ధం. ఇది చాలా తప్పు. ఇప్పటికైనా మేము ఏం చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖలలో పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు ఉన్నటువంటి ఏదైతే ప్రజాప్రతినిధుల విషయాలు కానీ ఉద్యోగాల విషయాలు కానీ లెక్కలు తీయమని చెప్పండి. లెక్కలు తీసినాక ఏ లెక్కలు లేకుండా గుడ్డిగా మాలలు ఏదేదో మాలలు ఎక్కువ తిన్నారు అనేటువంటిది పూర్తిగా తప్పు, అది వాస్తవం కాదు అనేటువంటిది మేము ముక్తకంఠంతో చెప్తా ఉన్నాం.
విశ్లేషకులు, మేధావులు వాళ్ళు ఏమంటారు అంటే, ఈ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎస్సీ ఉపకులాలు యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి కదా, ఇందులో సంచారం చేసేవారు ఉన్నారు, బుడగ జంగాలు ఉన్నారు. వీళ్ళు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు కావచ్చు, విద్య కావచ్చు, ఆర్థిక, రాజకీయ, సామాజిక పరంగా ఎక్కడ కూడా వీరు ఈ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలకు అందని ద్రాక్షగానే ఉంది. మరి మీరు ఎంతో కొంత డెవలప్ అయ్యారు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఉద్యోగ పద్ధతి ఈ రిజర్వేషన్లు అనేవి వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పేసి మేధావుల వాదన. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆ మేధావులను కూడా ఒకసారి ఆ మేధావులు అని చెప్పుకునేటువంటి మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి. నిజంగా మేధావులు అనుకుంటే రెండు వేల సంవత్సరంలో ఏదైతే జరిగినటువంటి వర్గీకరణ జరిగినప్పుడు, అప్పుడు జరిగినప్పుడు తొంభై నాలుగులో వర్గీకరణ జరిగినప్పుడు ఇదే చెప్తున్నటువంటి మాదిగ ఉపకులాలు, మాదిగ ఇంకా కింద ఏదైతే చదువుకు ఉద్యోగానికి నోచుకునేటువంటి ఉపకులాలు ఆనాడు ఆనాడు రిజర్వేషన్ ఏదైతే వర్గీకరణ జరిగినప్పుడు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయో ఈ మేధావులు చెప్పగలుగుతారా? ఎంతమందికి ఉద్యోగాలు కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఆ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఏ ఒక్కరికి కూడా జా జాబులు రాలేదు. అంటే దాని విషయం ఏంది అంటే ఆనాడు వర్గీకరణలో జరిగినటువంటి వాళ్ళు పూర్తిగా అప్పుడు మాదిగలే లాభపడ్డారు, ఆ మాదిగలు లాభపడ్డారు. ఈనాడు మాలో లాభపడ్డారు అనే విషయం తప్పు. ఎందుకంటే ఈ ఈ పదిహేను శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లలో ఎవరు చదువుకుంటే, ఎవరు చదువుకొని ప్రయోగులు అయితే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయనేది వాస్తవమైనప్పటికీ
ప్రధానంగా వాళ్ళు అనేది ఏంటంటే ఇప్పుడు సంచార జీవనం సాగిస్తున్న వాళ్ళు ఉన్నారు, పెద్దమలోళ్ళు కావచ్చు, దక్కలోళ్ళు కావచ్చు, సింధు, మాలదాసరి, బుడగ, వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఏంది? మరి వీళ్ళు డెవలప్ కావాలంటే వాళ్ళకు ఈ క్రిమిలేయర్ పద్ధతి పాటించి మరి మీరు ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు రిజర్వేషన్లు వదులుకోవడంలో తప్పులేదు అనేది కూడా వాళ్ళు అంటారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఒకటి చెప్తాం, క్రిమిలేయర్ పద్ధతిని పాటిస్తే క్రిమిలేయర్ పాటిస్తే ఏం జరుగుతుంది అంటే కులం పోదు, వర్గీ వాళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్ పోతుంది కానీ కులం పోదు. అంటే వాళ్ళకి తెలియదా కులం అనేది ఎప్పుడు పోదు, సచ్చేదాకా పోదు, సచ్చినా కూడా పోదు, వాళ్ళ తరం తరం ఉంటుంది కాబట్టి. అంటే క్రిమిలేయర్ కాకుండా మేము ఏమంటున్నాం, ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నది ఏంది అంటే మీరు తీయండి ఏదైతే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో వెనుకబడ్డ వాళ్ళ ఏదైతే ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే వెనుకబడ్డ వాళ్ళ జా వాళ్ళ జాబితా తీయండి, వాళ్ళ జా
ప్రధానంగా వాళ్ళకు కనీసం క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకునే పరిస్థితి ఇక్కడ లేదు. ఎందుకు అంటే వాళ్ళు ఏదన్నా సంచార జాతులకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ లేదా ఆర్డీఓ వీళ్ళంతా దాన్ని పంచనామా చేసి సర్టిఫికేట్ పొందాలి.
సంచార జాతులు.
వాళ్ళ కనీసం ఆ హక్కు కూడా లేదు. వాళ్ళ పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. కాబట్టి డెవలప్ అయిన వర్గాలు ఏవైతే ఉన్నాయో రిజర్వేషన్లు వదులుకోవాలనేది వాళ్ళు ముక్కుసూటిగా కరాఖండిగా చెప్తున్నారు.
మేమేం చెప్తున్నాం మిత్రులారా, క్యాస్ట్ సర్టిఫికేట్ రాలేదు అంటే వాళ్ళకు ఒక దాడ నిలకడ లేదు. సంచార జాతులు ఇక్కడ ఇక్కడ అయిపోయినాక ఇంకోటి దాడికి పోతూ ఉంటుంది కాబట్టి దానికి ఒక వాళ్ళు తీయాలన్నా మళ్ళీ ఒకటి వాళ్ళు కలెక్టర్ ద్వారానా ఎంఆర్ఓ ద్వారానా మళ్ళీ లెటర్ పెట్టుకున్నా పూర్వీకులు ఎవరైనా ఉంటే మాత్రమే ఇస్తున్నారు, లేకపోతే ఇస్తలేరు. ఎందుకు అంటే వాళ్ళు స్థిర స్థిరస్తులు కాదు కాబట్టి వాళ్ళకి ఇస్తలేరు. కానీ క్రిమిలేయర్ అనేటువంటి దీనికి దానికి ఏం సంబంధం ఉండదు. క్రిమిలేయర్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అందులో కూడా డెవలప్మెంట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పోతుంది, కానీ కులం పోదు అనేటువంటిది నేను చెప్తా ఉన్నాం. మేము ఏం చెప్తా ఉన్నాం ప్రధానంగా అంటే ఈ ఇప్పుడు ఈ భారతదేశంలో కావాల్సింది ప్రధానంగా ఏంటంటే మందకృష్ణ మాదిగ ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి అన్నాం. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుపెడితే ఇప్పటిదాకా దాదాపు పదిహేను ఏళ్ళు దాటిపోయినా కూడా ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వచ్చినటువంటి దాఖలు లేవు. మేము ఏం చెప్తా ఉన్నాం, ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి వాటి రిజర్వేషన్లు కల్పించాలి. పదిహేను శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు దామాష ప్రకారంగా ఈ కులాలను ఏదైతే కులాలను ఇప్పుడు ఈ కులగణన చేసి ఆ కులాల ప్రకారం దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు పర్సెంట్ ఎస్సీలకు వస్తుంది. అవి గురించి ఫైట్ చేద్దాం. అవి గురించి మట్టుకుని అనుకున్నాక నీకేమైనా సమస్యలు ఉన్నాయి ఇప్పుడు వాస్తవానికి ఏమైనా జరిగినప్పుడు, నిజంగానే అక్కడ జరిగినప్పుడు, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ రాష్ట్రానికి కమిటీ ఇచ్చారు కదా, అప్పుడు చర్చించుకుందాము అని చెప్తున్నాం తప్ప రే భవిష్యత్తులో మేము ఏం చెప్తా ఉన్నాము అంటే మాదిగ సోదరులకు కానీ అది ఏదైతే ఉపకులాలకు సంబంధించినటువంటి ప్రధానంగా మేము చెప్తా ఉన్నాం, వర్గీకరణ అనేటువంటి ముసుగులో ఈ భారతదేశంలో హక్కు అని మాట్లాడేటువంటి ఈనాడు ఏదైతే మాట్లాడుతున్నామో, ఏదైతే రిజర్వేషన్లు ఎస్సీలకు సంబంధించిన రిజర్వేషన్లు, ఈ రిజర్వేషన్లు ఎత్తే ప్రయత్నం ఈనాడు సెంట్రల్ గవర్నమెంట్ చేస్తూ ఉన్నది, ప్రధానంగా బీజేపీ చేస్తూ ఉన్నది. అది గమనించకుండా ఆ మాయలో పడి ఏదైతే కృష్ణ మందకృష్ణ మాదిగ బీజేపీకి సపోర్ట్ చేసి వాళ్ళ వెనుక వాళ్ళని కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, వెనక ఏదైతే మాదిగ ఉపకులాలకు దయచేసి అర్థం చేసుకోండి మిత్రులారా, ఏదైతే వర్గీకరణ మందకృష్ణ మాదిగ అప్పుడు ఏదైతే తొమ్మిదిలో వర్గీకరణకు సంబంధించిన తెచ్చిండో ఆ ఒక్క ఉద్యోగం కూడా మీకు రాలేదు, భవిష్యత్తులో కూడా రాదు. ఎప్పుడు జరుగుతుంది అంటే కులగణన జరిగినాక మీ మీకు ఎంత ఎంత శాతం రావాలి, మీరు ఎంతమంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళకు పూర్తిగా మీరు డెవలప్ కావాలని కోరుకునేది ప్రధానంగా మేము అంబేద్కర్ వారసులమైనటువంటి మేము కోరుకుంటా ఉన్నాం.
చివరిగా అన్న ఒకటే, ఇప్పుడు రిజర్వేషన్ల వల్ల ఏబిసిడి వర్గీకరణ వల్ల మీకు అన్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారు, ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
మేము మాకు అన్యాయము మేము జరుగుతుందని చెప్తలేము. అంబేద్కర్ ఆలోచన విధానం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సమానత్వం కావాలి. అది ఏ సమానత్వం ఎట్లా వస్తుంది అంటే రాజకీయ అధికారం ఉంటేనే సమానత్వం వస్తుంది. అందుకే రాజకీయ అధికార దిశలో మనం కొట్లాడాలి తప్ప ఏదైతే ఈ రిజర్వ్ ఏదైతే వర్గీకరణ ఈ దీని గురించి కాదు కొట్లాడేది. సమానత్వం రావాలంటే మన చైతన్యం కావాలి, చైతన్యం కావాలి. విడిపోతే పడిపోతాం అంబేద్కర్ ఆలోచన విధానం తప్ప మేమేదో వ్యక్తిగతంగా మాలలు మాలలేదో ముందుకు పోయి మాకేదో నష్టమవుతుంది అనేటువంటి మాత్రం పూర్తిగా తప్పు. మేము అంబేద్కర్ వారసులం, ఆయన హక్కులను కాపాడడానికి ఇక్కడ కాదు ఎన్నెళ్ళైనా కూడా ఆ హక్కులను కాపాడే దిశలో మేము ఉంటాం, ఇప్పుడు కూడా ఉంటాం.
ఇది మొత్తానికైతే విడిపోతే పడిపోతాం, అంబేద్కర్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించే విధంగా మేము ముందుకెళ్తాం, వర్గీకరణ అనేది వద్దు, కలిసి ఉంటేనే ముద్దు అనేది నరసింహులు చెప్తున్నమాట. మరో నాయకుడు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వర్గీకరణ పైన మీరు ఏమంటారు?
భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాన్ని చూసుకుంటే యాభై తొమ్మిది ఉపకులాలుగా కలిసి ఉన్నటువంటి ఎస్సీలందరూ కూడా కలిసి ఉండాలన్నటువంటి రాజ్యాంగ హక్కులనే కాపాడుకునే దిశగా మేము ముందుకెళ్తున్నాం. అందులో ఈ కొంతమంది ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కొంతమంది నాయకులకు కొమ్ము కాస్తూ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి చేస్తున్నటువంటి ఈ కుట్రలో ఈ అనైతికంగా చేసినటువంటి ఈ వర్గీకరణను మేము ఒప్పుకునే పరిస్థితుల్లో లేము. ఎందుకు అని అంటే మరి గతంలో ధర్మాసనం కూర్చొని ఈ వర్గీకరణ చెల్లదని సుప్రీంకోర్టు ద్వారా ధర్మాసనం కూర్చొని ఇచ్చినటువంటి తీర్పుకు మేము కట్టుబడి ఉన్నాం. అది నిజమైనప్పుడు ఇలా ఏడుగురు ధర్మాసనం కూర్చున్నటువంటి జడ్జీలతో కూర్చున్నటువంటి ఈ తీర్మానంలో బేలా ఎం త్రివేది గారు ఇచ్చినటువంటి తీర్పుకు మేము కట్టుబడి ఉంటామని మేము ప్రధానంగా నమ్ముతూ ఉన్నాం.
ఇది మొత్తానికైతే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఏదైతే ఉందో బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి భా భారతీయ జనతా పార్టీ ఒక కలిసిన దళితులను విడగొట్టడానికి ఈ ఎంఆర్పిఎస్ సంబంధించిన మందకృష్ణ వాళ్ళ మాయలో పడిపోయి వర్గీకరణ అనేదాన్ని తెరపైకి తెచ్చి కలిసిన వాళ్ళను విడగొట్టి రాజకీయంగా లబ్ధి పొందేందుకే ఈ భారతీయ జనతా పార్టీ కుట్రకు తెరలేపిందని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు ఏం కోరుతున్నారంటే వర్గీకరణ వల్ల నష్టపోయేది ఎక్కువ మాలల మాదిగల అనేది పక్కన పెడితే కలిసి ఉంటే ఈ జనాభా తమాషా ప్రకారం మనకు వచ్చే రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో కులగణన చేపట్టిన తర్వాత ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, అందులో ఎంత విద్యావంతులు ఎంతమంది ఉన్నారు, ఎవరికి ఏం కావాలనేది దా కుల గణన జరిగిన తర్వాత జనాభా తమాషా ప్రకారమే న్యాయం జరుగుతుంది తప్ప ఈ వర్గీకరణ వల్ల ఏ ఏ వర్గానికి అటు మాదిగలకు కావచ్చు, మాదిగ ఉపకులాలకు కావచ్చు, ఇటు మాలలకు కావచ్చు, మాల ఉపకులాలకు కావచ్చు, ఒనగూరే లాభం అయితే ఏం లేదని చెప్పేసి మాలమాన నాయకులు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో Rajababu, S six news, Siddipet.